మెలనిన్ అనే వర్ణద్రవ్యం ఉండడం వల్ల చర్మానికి రంగు ఉంటుంది. ఈ వర్ణద్రవ్యం సూర్యకాంతి చేత ఉత్తేజితమవుతుంది. అటువంటప్పుడు చర్మం నల్లబడి మిగిలిన పొరల్ని కాంతి యొక్క హానికర ప్రభావానికి లోను కాకుండా చూస్తుంది. స్పర్శకు, ఉష్ణోగ్రతకు, పీడనానికి చర్మం సూక్ష్మగ్రాహ్యతను చూపుతుంది. స్పర్శకు స్పర్శ గ్రాహకాలు, పీడనానికి పెసినియన్ గ్రాహకాలు, ఉష్ణోగ్రతకు నాసిసెప్ నాసిప్టార్లు వంటి ప్రత్యేక గ్రాహకాల్ని కలిగి ఉంటుంది. బ్రెయిలీ లిపిలో అక్షరాలు ఉబ్బెత్తులు, పల్లాలు కలిగి ఉంటాయి. అందువల్ల కంటి చూపులో బలహీనులైన ప్రత్యేక అవసరాలు అవసరాలు గల విద్యార్థులు స్పర్శ దా ద్వారానే ఆ లిపిని చదవగలరు.
ఏందమ్మా?
చర్మానికి వచ్చే కొన్ని వ్యాధులు. చర్మం గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు: రోజు స్నానం చేయాలి, శరీరాన్ని సబ్బుతో శుభ్రం చేసుకోవాలి. చర్మంపై ఎరుపు రంగు మచ్చలు, దురద, రంగు మారడం, దద్దుర్లు వంటివి ఏమన్నా కనిపిస్తే వెంటనే డాక్టర్ను సంప్రదించండి. చర్మానికి వచ్చే కొన్ని వ్యాధులు: పొంగు, ఆటలమ్మ వంటి వైరస్ వల్ల వచ్చే వ్యాధులు, కుష్టు వ్యా కుష్టు వంటి బ్యాక్టీరియా వల్ల వచ్చే వ్యాధులు, మెలనిన్ లోపం వల్ల వచ్చే బొల్లి, విటమిన్ల లోపం వల్ల వచ్చే పెల్లాగ్రా వ్యాధి, తామర వంటి ఫంగస్ వల్ల వచ్చే వ్యాధి. ఇంకా మీకు తెలుసా, జ్ఞానేంద్రియాలు జ్ఞానానికి ద్వారాలు. మనం ఈ జ్ఞానేంద్రియాల ద్వారా ప్రకృతిని చూస్తాం, వింటాం, జ్ఞా ఆస్వాదిస్తాం. జ్ఞానేంద్రియాల గురించి జాగ్రత్తలు తీసుకుంటే ఆరోగ్యం బాగా ఉంటుంది. అదే మంచి జీవనానికి దారితీస్తుంది. ఇంకా ఇక్కడ మనం ఏం నేర్చుకున్నాం అనే దాంట్లో జ్ఞానేంద్రియాలు ఐదు. జ్ఞానేంద్రియాలను కలిసికట్టుగా పనిచేసి మనకు అవసరమైన ఇంద్రియ ఇంద్రియ జ్ఞానాన్ని అందిస్తాయి. ఇంద్రియ జ్ఞాన ప్రక్రియ ప్రారంభం అవ్వాలంటే ఒక నిర్దిష్టమైన స్థాయి ఉండాలి. బలహీనమైన జ్ఞానాల్ని బలమైన జ్ఞానాలు కప్పివేస్తాయి. కంటిలో కటకాన్ని సరిచేసుకోవచ్చు. అశ్రుగ్రంథులు కన్ను మృదువుగా ఉండడానికి అవసరమైన నీటిని స్రవిస్తాయి. కంటిలోని కదలికలకు తోడ్పడతాయి. నేత్రపటలం చిరుకాంతిలో చూడడానికి దండాలు, కాంతివంతమైన వెలుతురులో చూడడానికి శంకువులు కలిగి ఉంటాయి. దండాలు మరియు శంకులు. దృక్నాడి కంటిని దాటి బయటకు వచ్చే చోట దృష్టి జ్ఞానం అసలు లేని ప్రాంతమే అందచుక్క అంటారు. దృష్టి జ్ఞానం బాగా ఉండే భాగమే ఫోవియా, అంటే ఎల్లో స్పాట్, పచ్చ చుక్క.
ఒక వస్తువును చూడడం కంటికి కంటికి మధ్య కొద్దిగా తేడా ఉంటుంది. దృక్పరిధిని రెండు కళ్ళకు వేరుగా ఉంటుంది. ఈ తేడాల్ని వినియోగించుకునే మెదడు మనం లోతు, ఉన్న స్థానం, పరిమాణం వంటివి చూడడానికి సహాయపడుతుంది. నేత్రపటలంపై ప్రతిబింబం ఏర్పడుతుంది. మన చెవిలో మూడు ముఖ్యమైన భాగాలు ఉన్నాయి. అవి వెలుపలి చెవి, మధ్య చెవి, లోపలి చెవి. చెవిలో మైనపు గ్రంథులు, తైల గ్రంథులు ఉంటాయి. ఆడిటరీ మీటస్ లేక చెవి కుల్య లేక శ్రవణ కుల్యకు చివరన కర్ణభేరి ఉంటుంది. శ్రవణ కుల్య గుండా శబ్దం కర్ణభేరిని చేరి ప్రకంపనాలను కలిగించడంలోనే కలిగి ప్రకంపనలను కలిగించడంతోనే వినడం అన్నది ప్రారంభమవుతుంది. మధ్య చెవిలో మూడు ఎముకలు ఉన్నాయి. అవి కూటకం, దాగలి, కణాంతరాస్థి. ఈ మూడు శబ్దం తీవ్రతను పెంచుతాయి. ప్రతి ఒక్కరు మన వీడియోస్ లైక్ చేయండి. మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే షేర్ చేయండి. ధన్యవాదాలు.